హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Jaanu'slifestyle channel. ఈరోజు నేను తమ్నైల్లో చూపించినట్టుగా నేను సెల్ఫ్ ఐబ్రోస్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, నాకు నేనే సెల్ఫ్ ఐబ్రోస్ చేసుకున్నాను, ఎంత బాగా వచ్చిందో షేప్ అంతా కూడా. సెల్ఫ్ కూడా చేసుకోవచ్చా, ఎంత ఈజీగా అసలు ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ నేనైతే నేను ఆన్లైన్లో ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను, బ్యూటీ ఆపరేటెడ్ ఐబ్రో ట్రిమ్మర్ అనమాట. ఇది వచ్చేసి ఇలా వచ్చింది, పెన్ టైపు. ఇలాగ క్యాప్ తీస్తే ఇలాగ వస్తుంది అనమాట. ఇది పెన్ టైప్ ఉన్నది, ఇది ఐబ్రో తీసుకోవడానికి. ఇంకొకటి ఇది చేంజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ట్రిమ్మింగ్ చేసుకోవడానికి, అప్పర్ లిప్స్ కానీ ఫోర్ హెడ్ కానీ ఇలాగా అన్వాంటెడ్ హెయిర్ చిన్కి కూడా కొంతమందికి వస్తుంది, అక్కడ అంతా కూడా మనం ట్రిమ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇది చేంజ్ చేసి ఐబ్రోస్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా చాలా బాగుందండి. దీనికి ఛార్జర్ వచ్చింది. ఛార్జర్ పిన్ అయితే అడాప్టర్కి పెట్టి ఇలాగా పిన్ ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా పెట్టుకోవడం అనమాట. ఇలా పెట్టి ఛార్జింగ్ పెట్టేస్తే వన్ అవర్ పెడితే ఒకరికి ఐబ్రోస్ చేసుకోవచ్చు అనమాట. ఇలాగా మళ్ళీ దీన్ని ఇట్లా క్లీన్ చేసేయాలన్నమాట. ఈ బ్రష్తోని ఐబ్రోస్ చేసిన తర్వాత ఇలా క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఐబ్రోస్ కూడా ఎలా చేయాలో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. ఇలాగా ఈ ఈ పిన్ అసలు ఏ పెయిన్ లేకుండా దీంతో ఈజీగా మన సెల్ఫ్ ఐబ్రోస్ అయితే చేసుకోవచ్చండి. చూడండి వీడియోలో ఇలాగా నేనైతే సెల్ఫ్ ఎంత చక్కగా చేసుకుంటున్నాను, ఏ పెయిన్ కానీ ఏం ఉండదు అసలు. ఐబ్రోస్ చాలా చక్కగా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి, ఏమంటే కొంచెం లోపలికి పోయినా కూడా మన ఐబ్రోస్ షేప్ అవుట్ అవుతుంది. అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం తీసుకుంటూ ఉంటే ఇలాగా పెయిన్ కూడా ఉండదు, మనకి షేప్ కూడా చాలా బాగా వస్తుంది. కొంచెం అలవాటు చేసుకోవాలి, మనకి ఫస్ట్లో కొంచెం ఎక్కువ తొందరగా తొందరగా పెట్టి చేసినా కూడా ఐబ్రో షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అలా జాగ్రత్తగా చేసుకోవాలి. నేనైతే చూడండి ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా చాలా నెమ్మదిగా అయితే చేసుకుంటున్నాను. మనం ఏ పార్టీస్కి ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నా ఏ పార్లర్కు పరిగెత్తాల్సిన అవసరం ఉండదు, ఇంట్లోనే చక్కగా చేసుకోవచ్చు అప్పటికప్పుడు. ఇలాగా ఇదైతే ప్రోడక్ట్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఐబ్రోస్ చేయించుకునే వాళ్ళందరికీ యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే అలాగా మీ అక్క చెల్లెలకి మీ వైఫ్స్కి అలాగా షేర్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా మీ ఎవరైతే ఐబ్రోస్ చేసుకోవడానికి ఎలాగా చేసుకుంటూ ఉంటారో వాళ్ళందరికీ షేర్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ అయితే ఇప్పుడే నేనే కనిపెట్టానని అయితే చెప్పట్లేను, చాలామంది చాలామందికి ఇప్పటి వరకే తెలిసి ఉంటుంది. కానీ నేను కూడా యూజ్ చేసి ఎక్స్పీరియన్స్ అయ్యి చెప్తున్నాను, బాగుందండి ప్రోడక్ట్ అయితే. మీకు కూడా కావాలంటే కామెంట్లో పెడతాను లింక్, వెళ్ళి పర్చేస్ చేసుకోండి. ఇలా చూడండి సెల్ఫ్ తీసుకున్నాను, ఐబ్రోస్ చాలా బాగుందండి. షేప్ కూడా నాకైతే వేరే వాళ్ళ దగ్గర తీపించుకుంటే ఇలాగ షేప్ అవుట్ చేసేసే వాళ్ళు ఏదో ఒకటి, అది కాకుండా పెయిన్ ఎక్కువ అనిపించేది, ఆ పెయిన్కి భరి పెయిన్ తట్టుకోలేక అసలు నేను ఐబ్రోసే చేయించుకునేదాన్ని కాదు. ఇంకా ఈ మిషన్ తీసుకున్న తర్వాత నుంచి నేను చాలా హ్యాపీగా చాలా ఉత్సాహంగా చేసుకుంటున్నాను అనమాట. నాకు నేనే ఐబ్రోస్ కూడా షేప్ కూడా నేను చాలా చక్కగా చేసుకుంటున్నానని నాకు నేనే చూసి మురిసిపోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుద్దాం. బై.